సెయింట్ జార్జియా వేదికగా బుధవారం వెస్టిండీస్తో జరిగిన నాలుగో వన్డేలో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ జోస్ బట్లర్ ఆకాశమే హద్దుగా చెలరేగిన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్లో జోస్ బట్లర్ డెబ్బై ఏడు బంతుల్లో పదమూడు ఫోర్లు, పన్నెండు సిక్సర్లతో నూట యాభై పరుగులు సాధించాడు. వన్డేల్లో బట్లర్కి ఇదే అత్యధిక స్కోరు కావడం గమనార్హం. హాఫ్ సెంచరీ తర్వాత కేవలం పదిహేను బంతుల్లోనే సెంచరీ సాధించాడు. సెంచరీ అనంతరం ఈ మ్యాచ్లో ఓ సరదా సన్నివేశం చోటు చేసుకుంది. windies బౌలర్ షెల్డన్ కార్టెల్ను జోస్ బట్లర్ సిక్సర్ బాది మరీ స్లెడ్జ్ చేశాడు. ఈ మ్యాచ్లో windies బౌలర్లను ఓ ఆటాడుకున్న బట్లర్ కార్టెల్ బౌలింగ్లో భారీ సిక్స్ కొట్టాడు. దాంతో బట్లర్ వైపు తదేకంగా చూడసాగాడు Cottrell. దీంతో తన వైపే తదేకంగా చూస్తున్న కార్టెల్కు నవ్వుతూ సెల్యూట్ చేశాడు. కార్టెల్ ఎప్పుడు వికెట్లు తీసినా ఇలాగే సెల్యూట్ చేస్తాడు. ఇప్పుడు బట్లర్ సైతం అలాగే చేయడంతో మైదానంలో నవ్వులు పూశాయి. బట్లర్ ఎంతో హుందాగా కార్టెల్ను స్లెడ్జింగ్ చేశాడని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ నిర్ణీత ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నాలుగు వందల పద్దెనిమిది పరుగులు చేసింది. ఓపెనర్లు అలెక్స్ హేల్స్, jonny bairstow చక్కటి శుభారంభాన్నిచ్చారు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన జోస్ బట్లర్ డెబ్బై ఏడు బంతుల్లో నూట యాభై పరుగులు చేశాడు. అందులో పదమూడు ఫోర్లు, పన్నెండు సిక్స్లున్నాయి. కెప్టెన్ ఇయాన్ మోర్గాన్ ఎనభై ఎనిమిది బంతుల్లో నూట మూడు పరుగులు చేశాడు. అందులో ఎనిమిది ఫోర్లు, ఆరు సిక్సర్లతో ఇద్దరు ఆటగాళ్లు రెచ్చిపోయారు.